వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 15వ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. 14వ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి 15వ తారీఖు లగాయతు ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా 2 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి 15 దగ్గర నుండి ఏప్రిల్ 23వ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ 6వ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ 14వ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ 11వ తారీఖు 12వ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, 320 డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా. మీనరాశి వారికి శనికుజుల యొక్క యుతి 12వ స్థానమందు ఉండబోతూ ఉన్నది. వ్యయస్థానము అనేటువంటిది చాలా కీలకమైనటువంటి స్థానం. ఇది శయ్యాస్థానము అన్నారు. అంటే ఒక మనిషి ప్రశాంతంగా ఉండాలి, పడుకోవాలి, వాడికి నిద్ర పట్టాలి అంటే ఈ స్థానం బాగుండాలి. మరి ఇప్పుడు వ్యయంలో శనేశ్వరుడు, మానహ నిర్మన క్లేశం కృష్యర్ భోజన పల్పసహ, వ్యయంలో కుజుడు, ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం. 12వ స్థానమందు కుజుడు శని కలిపి ఉండడం, శుక్రుడు కూడా ఉండడం అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పీరియడ్. ప్రత్యేకించి వీరి అనారోగ్య సమస్యల్ని కలగజేయడం, మానసికమైనటువంటి ఇబ్బందుల్ని కలగజేయడం, ఆ ఉన్నటువంటి స్థానాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయేటువంటి విధంగా, అనగా ఇళ్ల మార్పు, అలాగే ఉద్యోగ మార్పు, స్థానచలనము, ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం లాంటి విషయాల పట్ల ఈ శనికుజులు ప్రభావాన్ని చూపెడుతూ ఉంటారు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఈ శనికుజుల యొక్క యుతే మీనరాశి వారికి అనవసరమైనటువంటి డబ్బు ఖర్చుకి కూడా కారణమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ధనం ఇందులో పెడితే నష్టపోతామని తెలిసినప్పటికీ ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి, ఫాల్స్ ప్రెస్టేజ్. కొన్ని కొన్ని సందర్భాల్లో కావాలని డబ్బుని అతిగా ఖర్చు పెట్టడం, మీ యొక్క స్థితిని స్థాయిని తెలియజేసేటువంటి విధంగా. అంతేకాక ఇంటిలో ఉండనివ్వదు ఈ గ్రహస్థితి. అనునిత్యం ప్రయాణాలు లేదా ఉద్యోగ వ్యాపారాల పరంగా వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, బయట భోజనం, బయట నిద్ర, ఇలా శరీరం అలసిపోయేటువంటి విధంగా, అలాగే మానసికమైనటువంటి పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మానసికమైనటువంటి అశాంతికి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అంతేకాక ఈ వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడే అటు సహోదర వర్గంతో, అంటే సోదర సోదరీమణులు ఎవరైతే మీ రక్త సంబంధీకులు ఉన్నారో వారితోటి ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలపై ప్రభావాన్ని చూపెడుతూ ఉంటారు. అతి కోపానికి, అలాగే అసహనానికి, లోన్లీనెస్కి, అలాగే సైకలాజికల్గా వచ్చేటువంటి రకరకాలైనటువంటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణం. బీపీ దగ్గర నుండి బ్లడ్ ఫ్లోకి సంబంధించినటువంటి విషయాలు, వెన్నుపాముకి సంబంధించినటువంటి విషయాలు, అలాగే నరాలకి సంబంధించినటువంటి విషయాలు, అంటే ఏదైనా ఇబ్బందులు ఉంటే వీటి మీదే ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ మొదలుకొని అనేక రకాలైన సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, చేసేటువంటి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రకంగా ఈ కుజశనులు కలిపి ఉన్నటువంటి కాలం ప్రత్యేకించి ఏప్రిల్ 8, 9, 10, 11, 12 ఈ 5 రోజుల్లో మీనరాశి వారు చాలా జాగ్రత్తగా గడపగలిగితే ఏప్రిల్ నెలాఖరికి ఈ దోషం పోతుంది. కాబట్టి అప్పటి నుండి కూడా ఉన్నటువంటి గ్రహస్థితి కొంత మెరుగ్గా పనిచేస్తూ ఉంటుంది. ఈ కుజుడు శని కలిపి ఉన్నటువంటి రోజుల్లోనే అగ్నికి సంబంధించి, విద్యుత్తుకి సంబంధించి ఉన్నతాధికారులతోటి ప్రభుత్వ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు వాటిల్లడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ విధమైన మార్పులు చేర్పులు చేసినా చాలా జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం ద్వారా ఈ యుతి నుండి బయటపడతారు. అంటే ఈ యుతిలో ఈ మీనరాశి వారికి ఇది కొంత ఇబ్బందిగానే పరిడవిల్లుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విషపూరితమైనటువంటి కీటకాలు, పాకేటువంటి జంతువులు, అలాగే విషపూరిత కలుషితమైనటువంటి నీళ్లు, ఆహారం ఇత్యాదులు తీసుకోవడం ద్వారా కడుపు పాడయ్యేటువంటి పరిస్థితి, ఇలా వీటి పరంగా జాగ్రత్తలు తీసుకుని మంగళవారాలు ప్రత్యేకించి కందిపప్పు దానం చేయడం, ఎర్రటి పళ్ళు, ఎర్రటి పుష్పాలు, ఎర్రటి వస్త్రాన్ని కలిపి దానం చేయడము, ప్రతిరోజు కూడా కుజుడికి సంబంధించినటువంటి స్తోత్రం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రం, లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క స్తోత్రం, లేదు మనం ఇవేమి చేయలేమనుకుంటే జంట సర్పాలకి సర్పసూక్తంతో అభిషేకాదులు జరిపించుకోవడం వల్ల కూడా ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుండి మీనరాశి వారు బయటపడగలుగుతారు. స్వస్తి.